Praise lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 7వ వచనము. విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. ప్రేమైన వర్లరా, ఎవరైతే ప్రభునందు విశ్వాసముంచుచున్నారో, ప్రభు యొక్క వాక్యమందు విశ్వాసముంచుచున్నారో, ప్రభుని యొక్క పని యందు, ప్రభు యొక్క కార్యములు యందు, ప్రభువుకి చేసిన ప్రార్థనల యందు నమ్మకముంచుతున్నారో వారందరికీ కూడా ఆ దేవాది దేవుడు అమూల్యమైన వాడండి. చూడండి, విశ్వాసం లేని వారికి దేవుడు ఏది అవడండి. కావున ఆయన యందు విశ్వాసం ఉంచువాడు ఏ మాత్రము కూడా సిగ్గుపడడాన్ని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కావున విశ్వాసం ఉంచే ప్రతి ఒక్కరికి కూడా దేవుడు అమూల్యమైన వాడే. ఆయన తన ప్రజల కోసము అమూల్యమైన రక్తాన్ని ఆయన చిందించాడు, విలువైన ప్రాణాన్ని ధారపోశాడు. కాబట్టి ఆయన రక్తములో కడగబడిన వారందరూ కూడా దేవుని దృష్టికి విలువైన వారే. అందుకనే మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటారు. కావున దేవుడు ఎంత అమూల్యమైన వాడో దేవుని యందు కలిగి ఉన్న విశ్వాసము కూడా అంతే అమూల్యమైనదండి. అందుకనే ఎన్నో మార్లు దేవుడు విశ్వాసం గురించి మీ విశ్వాసం ఎంతో గొప్పది అన్నాడు, ఎంతో గొప్పది అన్నాడండి. ఎందుకని ఈ మాట సెలవిస్తున్నారంటే, ప్రభువునందు విశ్వాసం ఉంచేవారు కూడా అమూల్యమైన వారు. నీ విశ్వాసాన్ని ఈ కడవరి దినముల్లో పాడవకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. నీ విశ్వాసము దేవుని దృష్టికి ఎంతో ఎంతో విలువైనది. కావున గుర్తుపెట్టుకోండి, విశ్వాసాన్ని పాడు కాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందున్న ఆత్మీయ యాత్రలో, ఎందుకంటే మనమందరము పరదేశులము, యాత్రికులమై ఉన్నామండి ఈ భూమి మీద. కావున మనము కాబట్టి ఆత్మకు విరోధముగా పోరాడే ఎన్నో శరీరాశలను విడిచిపెట్టుకుంటూ విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతూ మనల్ని మనము క్రీస్తు అనే బండ మీద నిలబెట్టుకోవాలి.
కావున ప్రతి ఒక్కరూ కూడా అమూల్యమైన విశ్వాసమును, ఘనమైన విశ్వాసమును ప్రేమైన వల్ల కలిగి ఉండాలి అనే విషయాన్ని మర్చిపోవద్దు. నీ విశ్వాసమే నిన్ను ఎలా స్వస్థపరుస్తుందో, నీ విశ్వాసము ద్వారానే ఎన్నో దీవెనలు ఎలా పొందుకుంటున్నామో, ఆ విశ్వాసము అమూల్యమైనది కాబట్టి కడ వరకు పట్టుకొని ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.